హాయ్ హలో నమస్తే వనక్కం మామ, ఎలా ఉన్నారు అందరూ? అందరూ ఫైన్ అనుకుంటున్నా. ఓకే, ఈరోజు వీడియో వచ్చేసి మనకైతే ఆల్రెడీ మీకు మన లైవ్లో చెప్పాను కదా. సో మా ఊరోడైతే ఒకడు వచ్చి చాలా ఎక్స్ట్రాలు చేశాడన్న. హిందీ ప్లేయర్స్ ఒడిశా ప్లేయర్స్ని తీసి తెచ్చుకొని ప్యానల్స్ అయితే యూస్ చేసి ప్యానల్స్ ఆడి హ్యాక్ యూస్ చేసి ఆడేసి కొట్టేసి సంథింగ్ సంథింగ్ లాలో మొత్తం మ్యాటర్ అయింది. ఆడ ఎక్స్ట్రాలు చాలా ఎక్స్ట్రాలు చేశాడు, చాలా గట్టిగా వాగాడు. ఆ తర్వాత మనం కూడా గట్టిగా ఇచ్చాం ఆడికి, ఎక్కడ తగ్గకుండా. సో దాని గురించే ఫుల్ వీడియో అన్న ఇది. అండ్ ఈ వీడియో వచ్చేసి మనకైతే ఫుల్గా వన్ అవర్ అయితే ఉంది. సో దీన్ని మనం త్రీ పార్ట్స్కి అయితే డివైడ్ చేసుకొని త్రీ పార్ట్స్కి అయితే పెడుతున్నాం. ఇది ఫస్ట్ పార్ట్ అన్న. ఫస్ట్ పార్ట్లో మొత్తం చాలా అంటే చాలా కోపంతో మాట్లాడుకోవడం, తిట్టుకోవడం, అది ఇది చాలా ఫైర్ ఉంటుంది ఇందులో. అండ్ సెకండ్ పార్ట్ వచ్చేసి కొంచెం ఫన్నీగా ఉంటుంది. అండ్ థర్డ్ పార్ట్ వచ్చేసి నార్మల్ కాదు, ఫుల్ అంటే ఫుల్ ఫన్నీ. ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారన్న. ఎవ్వరు కూడా వీడియో అయితే స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ అయితే ఫీల్ అవుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఒకసారి మన ఇంట్రో అయితే ప్లే చేసుకుందాం కదా, చలో. సో గైస్ ఆల్రెడీ మీరు అయితే టూ ఎక్స్ స్పీడ్లో అయితే గేమ్ మొత్తం చూసారు కదా. మనల్ని అయితే జీరో సెవెన్లో అయితే కొట్టేశారు, జీరో ఎయిట్లో సెవెన్ కూడా కాదు జీరో ఎయిట్లో అయితే కొట్టేశారని చూడండి. గేమ్ ప్లే అయితే మరి ఎలా చిన్నది బయటకు వస్తే అలా అయితే అయిపోతున్నాం. అంతా ప్యానల్ అనమాట. అందులో త్రీ మెంబర్స్ అయితే ప్యానల్ యూస్ చేశారు. సో ఆఫ్టర్ గేమ్ తర్వాత నేనైతే వాళ్ళు ఇన్వైట్ చేశాను. వాళ్ళు ఇన్వైట్ చేసి అడిగా మీరు ప్యానల్ వాడుతున్నారని చెప్తే, నేను అసలు ప్యానల్ వాడట్లేదు, మొబైల్కి కీప్యాడ్ అటాచ్ చేసి వాడుతున్నాం, కీబోర్డ్ వల్ల నీకు అలా హెడ్లు పడిపోతున్నాయి అని చెప్పి చాలా చెప్పారు. మరి ఇంక లేట్ చేయకుండా వాళ్ళు ఏం మాట్లాడారు, ఎలా మాట్లాడారు, ఆడు ఎంత ఎక్స్ట్రా చేశాడు అనేది మొత్తం అయితే మనం చూసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియో అయితే చూసేయండి మమ్మ. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో అయితే చాలా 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 బాగుంటుంది. ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి, మంచిగా ఎంటర్టైన్ ఫీల్ అవుతారు. ఓకేనా?
हेलो हेलो भाई, हेलो हेलो भाई, हेलो नो डेंजर, हेलो
हाँ बोल बोल
भाई, तू पैनल यूज करते हैं तुम्हारा टीम?
जी नहीं नहीं नहीं, అదేదో ఇందాక చెప్పుకుంటున్నాం బాగుంది బ్రో.
हेलो हेलो ब्रो, हेलो
హిందీ పడితే మనకు అవసరం లేదు, దీనికి ఇచ్చేసి పడదు ఇంకా.
तू फुल स्क्वाड तू पैनल यूज करते भाई तू? मेरा हाँ
नहीं
ए भैया भैया पैनल है, I know, ठीक है, ये पूरा स्क्वाड है बंदा, తెలుసు కదా బాట్ గాడు.
ए ए यूट्यूब पैनल पैनल है।
कहीं पे बैठा हूँ उसके पास।
उसका तेरा यूट्यूब चैनल दिखा दे।
एक्स टू प्रिंस जाके सर्च कर, X two Prince warrior army.
अरे वो यूट्यूबर
అరే యూట్యూబర్ కాదురా, నలభై అలా ప్రిన్సిపల్ కూడా నో డేంజర్ నో డేంజర్ కూడా నిన్ను
ఒరే తమ్ముడు అది ప్యానల్ రా తమ్ముడు.
తమ్ముడు తమ్ముడు నీ బాధ ఏంటో నాకు అర్థం అవట్లేదు తమ్ముడు.
ఆ
రేపు నాలుగు నీకు టైం చెప్తాను చూడు, నాలుగున్నర ఆ టైంకి మీ స్పాన్ తీసుకుని వచ్చి.
అరే ఒక్కొక్కరు మాట్లాడు.
మాట్లాడదాం.
ఆ ఒక్కడే మాట్లాడుతుండు.
అప్పుడే మాట్లాడుతానే.
మైక్ ఆఫ్ చేస్తా, మైక్ ఆఫ్ చేస్తా.
ఏ ఎందుకు ఆఫ్ చేయాలరా?
ఒకసారి ఆగు బ్రో, రా.
చెప్పు చెప్పు.
అరే అది కదా, ఈ బ్రో రిక్వెస్ట్ తీసుకో.
వారే వారిని సెవెన్ కాయ్.
రేపు నాలుగున్నర కంట ఈ బ్రో తాడు ఈ స్కామ్ చేస్తారా బ్రో, రా బ్రో.
నాలుగున్నరకు కానీ నాలుగు గంటల కానీ మ్యాచ్ ఉంది. వారే నెంబర్ ఉంది కదా నీది ఆడి దగ్గర.
ఆ ఇన్స్టా ఉంది, ఇన్స్టా ఉంది నీకు, గ్రూప్ లో యాడ్ చేస్తాను.
ఒరే సరే కానీ ఇప్పుడు చూసుకో, ఆడు నో డేంజర్ గారి అకౌంట్ కదా నువ్వు అడుగుతున్నావు.
ఆ నో డేంజర్ కొని ప్రిన్సిపల్.
ప్రిన్సిపల్ ఎక్స్ టు ప్రిన్స్ మేము ఎక్స్ ప్రిన్స్ నా పక్కన ఉన్నాడు.
పక్కన ఉంటే ఏం చేయమంటావు? నేను వెళ్తా లైవ్ ఆడి ప్యానల్ యూజ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. వెళ్తా లైవ్ ఆడలేదు కానీ నువ్వు నాకే కబుర్లు చెప్తున్నావు.
ఒరే ఒడిస్సా ఒడిస్సాలోని నెంబర్ వన్ గిల్ రా. నువ్వెక్కడ ఉన్నావు? ఆడెక్కడ ఉన్నాడు?
ఒడిశాకి దానికి సంబంధం నెంబర్కి లేదు అయితే లౌడేటాడికి.
ప్యానల్ యూజ్ చేయట్లేదు నీ పక్కన ఉన్నాడని.
నువ్వు పక్కన ఉంటే ఎవరు చెప్తారు? నిజం చెప్పేస్తా.
సరే రా, నీ దగ్గర ఎంత ఎంత పెద్ద గిల్డ్ మెంబర్స్ ఉన్నారో తీసుకుంటా నువ్వు. మీ గిల్డ్ మీ గిల్డ్ లీడర్ తీసుకుంటా ఒకసారి.
మా గిల్లెడు నీ దగ్గరికి ఎందుకు తీసుకురాను? నీకు ఎందుకు చెప్పాను కదా, రేపు రేపు నాలుగు గంటలకి నీకు చెప్పాను కదా తమ్ముడు, రేపు నాలుగు గంటలకు ఆడేసుకుందాం, బాధేసుకుందాం
అరే నీకు
బాధేసుకుందాం
ఒరే నాకు నో డేంజర్ కూడా నేను నువ్వు యాడ్ చేసావు చూడు గణేష్ కూడా.
తమ్ముడు తమ్ముడు బాధేసుకుందాం తమ్ముడు.
రుకో రుకో బై నువ్వు రుకో.
రేపు రేపు నువ్వు నేను రేపు చూద్దాం కదా మ్యాచ్, మ్యాచ్ చూద్దాం కానీ
అరే సాయి, నేను చెప్పింది ఒకసారి, నువ్వు నిన్న నో డేంజర్ కూడా నేను నేను గణేష్ కూడా ఉన్నప్పుడు ఆ నో డేంజర్ కూడా అన్నప్పుడే డౌట్ కొట్టింది, కానీ నీ పక్క నుండి ఆడారు కదా, నేను నమ్మి నేను ఆ ప్లాన్ అనలేదు అందుకనే.
స్క్రీన్ షేర్ చేస్తాం.
తమ్ముడు అదంతా అసలు లేదు, మన దగ్గర ఉన్నాడు రా.
అరే సరే రా, ప్యానల్ అన్నారు కదా, స్క్రీన్ షేర్ ఆడదామా?
ఆ ఒరే
ఏమి జ్ఞానం ఉందో, ఏమి బుద్ధి ఉందో, ఏమి నీకు బుర్ర పనిచేస్తా ఉందా పని చేయడం లేదా నాకైతే అర్థమే కావడంలా.
సరే గో నాలుగున్నర గంట ఆ బ్రో తెస్తాడు స్కామ్.
తమ్ముడు ప్యానల్ అన్న స్క్రీన్ షాట్ కనపడదురా, ఎక్కడ తగిలా నువ్వు ఇంకా?
वीडियो वीडियो कॉल करके दिखा देना उसको।
అరే తమ్ముడు, అది ప్యానల్ నీకు ఎక్కడ కనిపించదు ఆడేటప్పుడు, అర్థమైంది? అదొక ఫైల్. ఓకే, నువ్వు మళ్ళీ అడిగా మాకు చెప్తున్నా, నువ్వు ప్యానల్ వాడట్లేదు, నా పక్కన ఉన్నాడు అని.
ఎక్కడ దొరకో అమ్మ జీవితం ఇంకెక్కడ? నువ్వు ఇంకా నువ్వు ఇంకా పెద్ద గిల్లు అంటున్నావు. మీ పెద్ద గిల్లు అందరూ నీకులా అంటే పెద్ద గిల్లు అందరూ నీకులా ఉంటారేంటి?
ఒరే ప్యానల్ కాదురా బాబు,
అరే అలాంటి బోల్డ్ చూసావురా.
అందరూ ఉన్నారు నా దగ్గర. కావాలంటే చెప్పు, ఎవరిని పిలుస్తాను.
మరి తమ్ముడు, అలాంటి ప్యానల్స్ బోల్డ్ చూసారు రా వీళ్ళు, అర్థమైందా?
మొన్న చెప్పింది, మొన్న యశ్వంత్ గాడు ఆంప్లేట్ ఆడాడు ఒకడు. ఆడు ఎక్కడ ఉన్నాడు అడుగు, ఆడికి ఒకసారి అడుగు.
ఇప్పుడు ఎక్కడుంటే మాకెందుకు బ్రో, రేపు ఆడదాం సరదాగా. ఏమైంది? వన్ మ్యాచ్ ఆడదాం రేపు.
ఫోర్టీన్ ఉన్నాడు కానీ ఆడి
రేపు సేమ్ టీమ్ తో వచ్చాయి.
ప్యానల్ ఎట్టుకుని మేము ఆడం,
ప్యానల్ ప్లేయర్ కాదు బ్రో, నీకు ఎందుకు బ్రో, మంచి మజా ఉంటది నీకు.
ప్యానల్ ఎట్టుకుని ఆడితే ఎలాగ మరి? మేమైతే నీళ్ళు ఆడం.
నీట్గా ఆడతారు వాళ్ళు, నిజంగా హెడ్ షాట్ కొట్టినట్టు కూడా తెలియదు నీకు, ముందుకు వస్తారు కళ్ళ ముందుకి.
అరే అది కాదరే సాయి, నేనైతే ఆన్ ప్లేయర్ ఒప్పుకుంటున్నావు, నాకైతే ఆడి మీద డౌటే రా, కానీ నేను చెప్పలేదు.
ఆడదామని
బ్రో మ్యాచ్ కావాలంటే మీ వాడు ఎలా మీ వాడు ఎలా స్క్రీన్ రికార్డ్ పెడతాడో మా వాడు కూడా స్క్రీన్ స్క్రీన్ రికార్డ్ పెడతాడు కావాలంటే.
ఆడి నోటి కూడా ఎంత ఫాస్ట్ తెలుసు అది. నువ్వు మొబైల్
నేను లైవ్ ఆడతాను రా తమ్ముడు.
రికార్డ్ కాదు.
నువ్వు అది వద్దు, నువ్వు అది వద్దు ఆన్ ప్లేయర్
ఏంటి
ఒరే బ్రో, ఇక్కడ యూట్యూబ్ ఛానల్ ఎవరి దగ్గర ఉంది?
అంటున్నావు కదా, ఆడైతే ఎలా అవసరం నువ్వు చెప్పండి.
నా దగ్గర ఉంది
ఎవరి యూట్యూబ్ ఛానల్ పేరు ఒకసారి పెట్టు.
ఓపిరామ్.
అరే ఇన్స్టాలో పెట్టరా.
నేను
ఏం మాట్లాడుతున్నా తమ్ముడు, సరదాగా ఇన్వైట్ చేద్దాం రేపు ఆడదాం సరదాగా. నేను చెప్పిన నాకు ఏ సబ్స్క్రైబర్తో పని ఉంది కానీ రేపు ఒక్క రోజు గేమ్ ఆడదాం సరదాగా.
నీకు ఎన్ని సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఒకసారి చెప్పే. నీ దగ్గర ఎన్ని సబ్స్క్రైబర్స్ ఉన్నారు చెప్పు. నువ్వు చెప్పాను దగ్గర చెప్పా నువ్వు చెప్పా నువ్వు.
అరే చెప్పానా, అరే ఈ రామ్బ్రోకి అయితే సెవెంటీ టూ ఎంత ఉంటారు రా, కేజీఎఫ్ బాస్ అయితే వన్ ఎయిట్ అని చెప్పానా?
మా దగ్గర వన్ హండ్రెడ్ కే ఫాలోవర్స్ ఉన్నారా?
అరే ఒకసారి ఛానల్ చెప్పరా తమ్ముడు.
నువ్వేటైపోరా
తమ్ముడు తమ్ముడు చాలా ఛానల్ చెప్పరా తమ్ముడు, ఛానల్ చెప్పరా హండ్రెడ్కి అయితే.
చాలా చెప్పు, రేపు నీ ఛానల్ విడిపోతే పోతాం మేము.
అదే ఆ ఛానల్ ఆపడానికి కూడా ఐదు నిమిషాలు పట్టదు
చెప్పు.
ఒక ఛానల్ లేదు కదా అక్కడ చెప్పుకోవడానికి.
ఛానల్ లేదా?
అరే నా ఛానల్ ఛానల్ పేరు
తమ్ముడు.
మరి చెప్పరా తమ్ముడు,
చెప్పరా అప్పుడు.
ఛానల్ ఛానల్ ఉంది కదా తమ్ముడు.
పేరు చెప్పరా.
అన్న ఎవరు మాట్లాడుతుంటే రేపు నాలుగున్నర కానీ నాలుగు గంటల కానీ ఆడుకోవచ్చు తమ్ముడు. ఇదే స్క్వాడ్ బాగుంది, బాగా ఆడుతున్నారు. నా దగ్గర కూడా సేమ్ బాగా ఆడేవాళ్ళు ఒక నలుగురు ఉన్నారు.
సరే సరే
అంటే అటు ఏలమే కాదు కానీ కొంచెం బాగా ఆడరనుకో ట్రై చేస్తారు.
సరే, ఇదే స్క్వేర్ పెడతాను. ఇదే స్క్వేర్ కాబట్టి ఆంప్లేట్ వస్తారు, ఏడమంది కూడా ఆడతారు.
ఆన్ ప్లేయర్ అయితే అలా, అది ఆల్ ప్లేయర్ అయినా పర్లేదు.
ఇండియాలోని నెంబర్ వన్ ప్లేయర్, India number one, number two, number three. ముగ్గురు వస్తారు.
అరే ఫోన్ అయితే ఈ బ్రో ఓపీ రామ్
ఒరే
రాష్ట్ర గిల్డ్ ప్లేయర్ కావాలంటే
రిక్వెస్ట్
తమ్ముడు, ఇండియా కాకపోతే వరల్డ్ తెచ్చుకోగాని.
వస్తాడు. ఒరే నీతో ప్లేయర్ కావాలి, ప్లేయర్ కూడా వస్తారు కావాలంటే. ఏ ప్లేయర్ కావాలంటే ఆ ప్లేయర్ వస్తారు.
నువ్వు V batch X batch Y batch కూడా తెచ్చుకోదామంటే ముందు ఛానల్ ఏదో చెప్పరా. హండ్రెడ్ ఛానల్ ఏదో అన్నావు కదా.
ఒరేయ్ నువ్వు తమ్ముడు ఎవరికంటావే? ఎవరికంటావే తమ్ముడు నువ్వు? గేమ్
పోను గుండెబచ్చ
నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు.
పోను గుండెబచ్చ ఓరు గుండెబచ్చ ముందు హండ్రెడ్కి ఏదో చెప్పరా గుండెబచ్చ.
తమ్ముడు నువ్వు గేమ్
నువ్వు ముందు చెప్పరా, ఏదో హండ్రెడ్కే ఉందన్నావు కదా.
నువ్వు
సర్లు
అరే సాయి ఊరు ఊరుకుంటున్నాను కదా అని తిన్నంగా మాట్లాడి అర్థమవుతుందా?
నువ్వు గేమ్ ప్లే వెళ్ళిపోయాను.
ఏంట్రా?
నువ్వు గేమ్ ప్లే గేమ్ ప్లే అంటున్నావు, నువ్వు నువ్వు ఆడు డైరెక్ట్ ఆడండి రా.
ఓ నాకు ఆటలు కావాలంటే నేను ఆడలేదా? నీకు ఆడలేదు
మరి ఎందుకురా మరి ఎందుకురా నోరు లేదు.
అలాంటప్పుడు గొద్దులో ఏలు నోటి మీద మూ పెట్టుకోవాలి. అది లేకుండా పక్కొక్కటి
వచ్చాను.
అరే సాయి రే, అరే సాయి హలో, అది మీ మీద పెద్దోడు, మీ మీద పెద్దోడు, అర్థమైందా?
దవడెట్టుకుని నీది వాయించుకోకుండా పక్కొక్కటి వాయింతే ఎలా ఉంటది? ఫస్ట్ కొట్టుకోవడం, ఫస్ట్ నీది కొట్టుకోవడం రావాలి, తర్వాత ఎవరిదైనా కొట్టాలి, అదేనా?
అరే యశ్వంత్, ఏం ప్రాబ్లం లేదు, ఈ రికార్డింగ్ అంత ఉందా?
అన్నయ్య
ఆడి ఇల్లు ఎక్కడో నాకు రేపు పొద్దున్న చెప్పు చాలు. ఆడికి అంత దూల ఎక్కువైపోయి పెద్ద చిన్న లేకుండా నేను ఎంత మర్యాద తమ్ముడు తమ్ముడు అంటాడు, అంత ఎక్స్ట్రా చేస్తున్నాడు.
బ్రో నీతో మాట్లాడలే బ్రో, ఇక్కడ రామ్
ఏహే నేను నీతో మాట్లాడలేదు, నేను వారియర్ కూడా మాట్లాడుతున్నాను.
ఒరే నీకు
అరే
బ్రో కేకే బ్రో, కేకే బ్రో ఒక్క ప్యాకెట్ రాకు.
చైతన్య అని ఒకసారి నేను క్లియర్గా డౌట్ క్లియర్ చేస్తాను అంతేనా? ఒరే అది కాదు, ఒకసారి ఆగు. నీకు ఇది ఉంటాడు చూడు, చైతన్య ఉంటాడు, చైతన్య.
అరే ఒక్క ఒక్కనికి ఇచ్చే ఒక్కనికి ఇచ్చే ఒక్కనికి మీ ముగ్గురు ఎవరో ఒక్కనికి ఇచ్చే
నువ్వు చె- ఒకసారి నేను చెప్పేది
వారియర్ ఒకసారి బయటికి వెళ్ళరా, వారియర్ ఒకసారి బయటికి వెళ్ళి ఏం చేద్దాం?
అన్నాను.
అరే తమ్ముడు వారియర్ ఆడితే నాకు ఇవన్నీ ఎందుకు కానీ వీడితో మాట్లాడిన చిరాకు, వీడికి మర్యాద ఇచ్చి మాట్లాడితే ఇంకా ఎక్స్ట్రా చేస్తున్నాడు.
మీరే వెళ్తున్నారు.
నా రేపు పొద్దున్న వాళ్ళ అమ్మాయిల అడ్రస్ ఎక్కడ, ఇల్లు అడ్రస్ చెప్పి నేను డైరెక్ట్ వాళ్ళ అమ్మాయిలకే చూపిస్తాను రికార్డింగ్. నేను ఎందుకని మంచిదని రికార్డ్ చేశాను మొత్తం. నేను నేను అంత మర్యాదగా తమ్ముడు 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 అంటుంటే చాలా ఎక్స్ట్రా చేస్తున్నాడు.
నేను చెప్తాను లైవ్ లో ఉన్నారా, లైవ్ లో ఉన్నారు
ఆడ దోలే రేపు చేద్దాం.
జనేష్ అన్నయ్య, నేను చెప్తాను లైవ్ లో ఉన్నారా, లైవ్ లో ఉన్నారా అని.
నువ్వు రేపు పొద్దున్న వాళ్ళ ఇల్లు ఎక్కడ చూపించాలి నాకు.
ఏ మన కాల్ ఎక్కువ అని చెప్పాను, అంత నీ పెద్దోడు నేనే అన్ని అన్ని అంటున్నాను.
ఒరేయ్ ఎవరు ఒరేయ్ నేను అడుగుతున్నాను కదా నీకు, నీతో మా
అరే తమ్ముడు నేను ఇందాక కూడా చెప్పేది నువ్వు, నేను ఇందాక కూడా
నువ్వు మాట్లాడి మొత్తం మాట్లాడి యూట్యూబ్ వచ్చే తెలుసా?
ఒకరు మాట్లాడండి బ్రో, వాయిస్ బ్రేక్ ఉంది, నా పేరు అర్థం కావట్లేదు, మీరు ఏం మాట్లాడుతున్నారు?
సరే ఒక నిమిషం ఆగరా తమ్ముడు వారియర్. అరే నువ్వు ఇందాక రూ రూమ్ ఆడక ముందు
ఒకరు మాట్లాడండి. ఫోన్ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు, నేను మాట్లాడతాను.
ఫోన్ నెంబర్ నీకు ఎందుకు?
ఫోన్ నెంబర్ చేయబోకొద్ది కానీ, అరే వారియర్ ఒక నిమిషం ఉండు.
నే ఫోన్ నెంబర్ నీకు ఎందుకు?
ఇందాక నువ్వు రూ అరే తమ్ముడు ఒకసారి వినరా వినరా తమ్ముడు, రూమ్ ఆడక ముందు కూడా నువ్వు అరే తమ్ముడు కేజీఎఫ్ బాస్ ఆడి అనుకో అని చెప్పాను.
బ్రో మాట్లాడండి బ్రో,
ఆడి అంటే నీకు ఎవడరా మాట్లాడాడు?
బ్రో ఒకరు మాట్లాడండి బ్రో, రాముడు మాట్లాడుతున్నా చేస్తా.
ఏ ఒకడే మాట్లాడుతున్నాను నేను, కేజీఎఫ్ మాట్లాడుతున్నా
మీ బ్రో నేను నీకేం అనలేదు, నువ్వు నాతో మాట్లాడు సరిగ్గా. ఇప్పుడు
నేను, నాకేం అనలేదా? రూమ్కి ముందు ఏమన్నా
ఎవరా పవన్ ఎవరా అని అడుగుతున్నాను. నేను అనుకున్నా ఇక్కడ మా నీతో ఆడతారు పవన్ ఆడన్నాను.
నేను అప్పటికే నేను ఆగు తమ్ముడు ఆగరా, నేను అప్పటికే అన్నా నాకు కేజీఎఫ్ బాస్ ఆడి చేయక తమ్ముడు మరే తెచ్చుకోరా తమ్ముడు అంటే నువ్వెవడరా?
చెప్పు బ్రో, నువ్వు చెప్పింది నేను చెప్పమంటున్నాను.
ఈ అమ్మ ఎరుపు కూడా మా ఊర్లో ఉన్న బాగుంది సొల్లగాడు. అమ్మ రెండు కాళ్ళు గుద్దలెట్టి దెంగిద్ది అలాగా.
సగం అయిపోయింది, అక్కడ ఉన్నాను. మీరు ఎవరో నాకు
అరే దేవుడు ఇలాంటి కొద్దిగా వేరే
అరే తమ్ముడు అవన్నీ నాకు ఎందుకు కానీ, అరే రూముకు ముందు వదిలే నాకు సంబంధం లేదు.
ఆడని ఏటకాలు చెప్పు ఇప్పుడు.
రూమ్ అయిన తర్వాత కూడా నేను మర్యాద తమ్ముడు తమ్ముడు అంటే నువ్వేమన్నా ఎవడరా నీకు తమ్ముడు బాబుగాడు?
బ్రో ఓపీ రాము ఇంకా వారితో మాట్లాడుతున్నాను.
ఒక్క మాట ఇలా కొజ్జలంజలికి అందరినీ వేరు, ఇలాంటి కొజ్జలంజలికి అందరూ వేరు వేరు ఊర్లో మా ఊర్లో వేసిన పని సొల్లగా బాధ దెంగిన ఎరుపు లంజలికి.
నీకేటా పేరు ఇప్పుడు ఎవరన్నా చెప్పు.
నేనే అన్నాను. ఏ
నువ్వు అన్నదానికి అన్నాడు కానీ సరే తమ్ముడు ఎన్న నాకు ఎందుకురా, రేపు మీ అమ్మలకి చూపిస్తాను, రేపు తప్పు నాదో నీదో తెలుస్తుంది కానీ రేపు నాలుగు గంటలకు వచ్చే మా వాళ్ళు ఆడతారంట.
ఎలా రావాలి?
అదే టీం అదే టీం తీసుకుని వచ్చి రేపు వారే కూడా పిలుస్తాడు, ఫోన్ చేస్తాను నీకు.
వారియర్ ఫోన్ చేస్తాడా? మీ వారియర్ ఫోన్ చేస్తాడు.
సరేనా బాబు, మీ ఓడిపోయారు బాబు, ఇంకా ఆడొద్దండి. బ్యాన్ బ్యాన్ అంటున్నారు కదా.
ఆడు తమ్ముడు ఆడదారా ఏమైంది?
ఆడదాం సరదాగా.
యూట్యూబర్ లేరా బాబు, మీరు పెద్ద యూట్యూబర్ లేరా బాబు.
వాళ్ళు ఓడి వాళ్ళు యూట్యూబర్ల గురించి మాట్లాడతారా?
మీ మీ దగ్గర ఏదో హండ్రెడ్ కే ఉందన్నారా? హండ్రెడ్ కే ఒకసారి చెప్పరా తమ్ముడు.
గేమ్ ప్లే రాదు, అందుకే నేను ఆడలేదు. వాళ్ళు అసలు గేమ్ ప్లే రాదు, మా వాళ్ళు అందరూ హ్యాకర్లు రా బాబు.
అరే
సరే బాబు, వాళ్ళు అసలు హ్యాకర్లు రా బాబు,
అరే ఒకసారి అది కాదు. అది ఒకసారి రైట్.
అరే
అరే అది కాదు ఒకసారి వినండి.
అసలు హ్యాకర్ రా.
ఒకసారి ఆ ఛానల్ పేరు చెప్పమంటారా? ఛానల్ పేరు చెప్పమంటారా? ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటాను.
అరే సాయి అది కాదు రైట్ నీకు రైట్.
ఛానల్ పేరు చెప్పరా? పోలే bro, bro WhatsApp number bro, channel పెడతాను.
అరే నాకు గ్రూప్ గ్రూప్.
నాకు చెప్పు బ్రో, పర్లేదు, ఇక్కడ ఆల్రెడీ కొడుతున్నాను.
కంటెంట్ కావాలంటే కంటెంట్ కూడా ఇప్పేస్తాను బ్రో.
ఏలు ముద్ర లంజోడికి కాదు, ఏలు ముద్ర లంజోడు చదవడం
నాకు ఏ వద్దులే కానీ ఒకసారి ఛానల్ చెప్పురా, సబ్స్క్రైబ్ చేసుకుంటాను.
Bro channel channel name bro army seventy five
రాదేట్రా?
Okay, no danger కదా?
bro. ఒకసారి వాట్సాప్ నీకు పెడతాను.
అరే వాట్సాప్ నెంబర్ నువ్వు ఎందుకు అడుగుతున్నావు సైడ్?
అంటే ఇప్పుడు నీకు ఒక ప్లేయర్ ఆడే కదా, ఆ ప్లేయర్ ఒకసారి గిల్లోకి వెళ్ళి ఆ గిల్డ్ ప్లేస్ ఒకసారి చూడు బ్రో. నువ్వు హ్యాకర్ అన్నావు కదా, నేను రామ్ బ్రోతో బ్రోతో మాట్లాడతాను.
కాదు గిల్ కాదు గిల్లు అంటే హ్యాకర్స్ ఉండరా?
యూట్యూబర్ బ్రో ఆడు
కాదు కాదు కాదు,
తమ్ముడు తమ్ముడు మెయిన్ మెయిన్ గిల్లో
చేస్తున్నాడు బ్రో.
నా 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 డీజే అన్న, డీజే ఒక్క నిమిషం.
కాదు కాదు, ఆ చెప్పి ఆ చెప్పి నేను ఒకసారి మెయిన్ గిల్లు ప్రతి గిల్లోని చెప్తాను కానీ మెయిన్ గిల్లు ప్రతి ఒక్కరు ఒక ఐదు హ్యాకర్లు పెట్టుకుంటారు ప్యానల్ ప్లేయర్స్ ని.
ఒక్కసారి ఒకసారి వాట్సాప్ నెంబర్ చెప్పు బ్రో, ఒక్కసారి వాట్సాప్ నెంబర్
నువ్వు వచ్చేసి గిల్లు వటగామసకి
bro. Bro K K bro నీతో మాట్లాడుతున్నాను నేను. ఒకసారి నేను వాట్సాప్ వాట్సాప్ నెంబర్ చెప్పా.
అరే వాట్సాప్ నెంబర్ నువ్వు ఏదైనా నా ఇన్స్టా నాకు కావాలంటే నీకు
నేను వాట్సాప్ ఏం చెప్పను బ్రో, కానీ కాదన్న ఈ DJ DJ DJ
WhatsApp number
చెప్పాను.
comedy తెలుసా?
నీతో అన్న వాట్సాప్ నెంబర్ చెప్పు
హండ్రెడ్ కేకి వీడియోస్ వ్యూస్ ఎంత తెలుసా? రెండు వందల యాభై, ఆరు వందల యాభై.
ఆ, అవును జస్ట్ ఇప్పుడే చూసాను రామయ్య. అది కాదు నువ్వు ఇప్పుడు ఆ కేకే వచ్చిన.
అది హండ్రెడ్ కే, అది హండ్రెడ్ కే. అది కూడా కొనుక్కున్నారు, అది కూడా సబ్స్క్రైబర్స్ కొనేసుకున్నారు బాబా.
బ్రో, వాట్సాప్ నెంబర్ చెప్పు బ్రో.
అలాంటి సబ్స్క్రైబర్స్ కావాలంటే మాకు వస్తారు బొచ్చెడు మంది. వెయ్యి రూపాయలు పెడితే చాలు, పదిహేను మంది వస్తారు మాకు.
బ్రో వాట్సాప్ నెంబర్ చెప్పు బ్రో నీది.
అరే వాట్సాప్ నెంబర్ అడగంటే నా ఇన్స్టా నెట్ నువ్వు ఏంటంటే నా ఇన్స్టాగ్రామ్ గ్రూప్ గ్రూప్
నేను వాట్సాప్ వాడట్లేదు.
కాదు బ్రో, నేను బయటికి వెళ్తున్నాను ఇప్పుడు, రెండు నిమిషాలు వెళ్ళిపోతాను.
రాదా? అరే రైస్టార్ గిల్లు ఉన్నారన్నవా వాళ్ళు దించుకో. రైస్టార్ కాకపోతే అరే రైస్టార్ గిల్లు కాకపోతే ఇండియాలో ఏ టాప్ ఉంటే ఆ గిల్లు తెచ్చుకొని దించుకో.
రాజస్థాన్ గిల్డోలు కావాలంటే
నాలుగున్నర కాడు అప్పుడు నాలుగున్నర కాడు గెలు.
సరదా ఆడదాం, దానికేంది.
పోలే పోలే, నేను అని ఎవరు ఆడరు. రాజస్థాన్ ప్లేయర్ ఒకరు, మీరిద్దరు.
రైస్టార్ ఏ చెప్తాను రైస్టార్ కానీ ఎవరు తెచ్చుకొని తెచ్చుకోండి. నేను ఐదు వందలు ఫోన్ పే చేస్తాను గెలు ఫస్ట్.
రైస్టర్ రైస్టర్ ఆడతాడు, రైస్టర్ ఆడతాడు డైరెక్ట్ గా.
రాజస్థాన్ కాదు, ఆ గిన్నెలు ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు రా.
రైస్టర్ నీతో ఆడుతున్నాడేమో డైలీ, నీతో ఒకటి కొట్టుకోలేకపోతే నీతో
బాబోయ్
అదే ఏడు ఓకేనా?
ఆడతాడు.
హ్యాకర్ అంటారు ఏంటంటే
అరే మీరు గా- మీరు కానీ ఓడిపోయారు అనుకో ఐదు వందలు ఫోన్ పే కొట్టు.
బ్రో, నేను మొబైల్ ఆడుతున్నాను బ్రో.
నేను కానీ నేను కానీ ఓడిపోయి నీకు కొడతాను నీకు.
ఆడేమో మొబైల్ పట్టుకొని కీబోర్డ్ మౌస్ ఆడుతున్నాడు బ్రో. మీకు
అరే తమ్ముడు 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 మొబైల్ పీసీ మొన్న అన్న గేమ్ చూసే ఫోన్ ఎప్పుడన్నా? మొన్న అన్న మొబైల్ కాదు, డైరెక్ట్ పీసీలో ఆడతాడు. అన్న గేమ్ చూసా
ఇప్పుడు ఆడదైనా కొంచెం బాడీ సోకి పడతారా?
నేను చెప్తున్నా, నేను అడిగింది ఒకసారి చెప్పు.
ఇదే నా దారుణం.
నీకు హ్యాకర్ ఎవడు అనిపించాడో ఆడే ఐడియా.
ఆడ అకౌంట్ ఐడి పాస్వర్డ్ నాకు
ఇటు వాయిస్
తమ్ముడు?
పెట్టరా.
నలుగురు నలుగురు హ్యాకరా?
తమ్ముడు ఒకటి నేను క్లియర్గా చెప్తాను చూడు, ఫ్యాన్లో ఉన్నోడిది అకౌంట్ ఏమి అవ్వదు, పోదు, ఏమి అవ్వదు, ఆడిది అకౌంట్ పోదు, ఏమి పోదు.
చెప్పు బ్రో, చెప్పు.
ఇప్పుడు అన్నయ్య కేజీఎఫ్ బాస్ అని పీసీ తెలిసినోడు రా.
నీ నీ పక్కన కూర్చొని నీ పక్కన కూర్చొని ఆడినా సరే నీకు తెలియదు తెలుసా ప్యాన్లో అన్నాడు.
పీసీలో ఆడే స్టార్టింగ్ అయితే.
అది గేమ్ ప్లే చూస్తే అర్థమవుతుంది.
నేను అడిగింది చెప్పు ఒకసారి, నీకు ఎవరు హ్యాకర్ ఎవరు అనిపించాడు?
ఒరే నువ్వు అన్న చూడు, నువ్వు చూడ నువ్వు చూడమన్నా చూడు గిల్లు.
ఒకసారి తమ్ముడు ఎవడే హ్యాకర్ కదరా, నిజాయితీగా ఆడారు అందరూ. రేపు సరదా స్క్వాడ్ మాట్లాడుతున్నా ఏమైంది ఇప్పుడు?
అరే సాయి, అరే అది కాదు, నువ్వు ఏదన్నా చూడు మా ఊరితో గిల్డ్ వెళ్ళి ఒకసారి చూడు ఎంతలో ఉందని. ఆ గిల్డ్ మేట్స్ మొత్తం చెప్తున్నా, ఆ గిల్డ్ మేట్స్ మొత్తం హ్యాకర్లేరా ఓకేనా? ఆ గిల్డ్ లీడర్ అయితే మరి వేస్ట్ గాడు.
ఎవరు?
ఆ గిల్డ్ లీడర్ అయితే ఆ గిల్డ్ లీడర్ అయితే వేస్ట్ గాడు. అలాంటి గిల్డ్ మేట్స్ ని గిల్లో జాయిన్ చేసుకున్నాడు ఎందుకు పనికిరాడు.
తమ్ముడు అరే ఇంకోటి తమ్ముడు సాయి, నీకు ఇంకో సలహా. నైన్ చేయదు హండ్రెడ్ కే హండ్రెడ్ కే అని సంకలు గుద్దుకుంటున్నావా? ఇంకోసారి ఎవరి దగ్గర చెప్పుకోకరా తమ్ముడు, నవ్వుతారా ఛానల్ చూస్తే.
బ్రో యూట్యూబర్ అన్నారు కదా బ్రో మీరే.
యూట్యూబర్ కాదు, హండ్రెడ్ కే ఉన్నారు రా అంత పౌరుషంగా చెప్పి చూడు, అలా ఎప్పుడు చెప్పుకోగలను, ఎందుకంటే ఆ ఛానల్ చూసారనుకో నవ్వుతారు.
ఆగు, రూమ్ రూమ్ ఎవరు ఆడతారన్నా చెప్పు.
ఉం?
మేమే అన్నారా రూమ్ ఆడుతాం. నువ్వు చెప్పింది ఎలా తెలుసా? కంచం అన్నం తింటరా అని పిలిచి కంచం ముందు ప్లేట్ ఎట్టి అన్నం వడ్డించుకుంటే ఎలాగుంటది? మాట్లాడుతున్నావు రూమ్ అడుగు.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
నువ్వు అలాంటి ప్లేట్లు తెస్తావు ఎవరు తెలుసు మాకు, మాకు తెలిసేటి.
వైజాగ్ ఐడియా ఉందా?
అరే బ్రో, ఆడు మా ఊరేనంట బ్రో, ఆడు మా వీధేనంట తెలుసా? వైజాగ్ ఐడియా ఉండడం కాదు, ఆడు మా వీధోడంట. మా వీధోడు అయ్యి ఉండి ఆడు నోటితో చేసి ఎంత ఉందో రేపు ఆడికి ఇంటికి వెళ్ళాక గట్టిగా ఇస్తాను చూడు. ఆడికి ఆడ అమ్మాయికి చెప్తాను కదా మంచిగా దయ్యెత్తాను గట్టిగా. ఆడు మా వీధంట.
ఒరే నీకు అదే చెప్తున్నా, ఎవరో మీకు ఫస్ట్ మీ ఇద్దరు కాల్. ఒరే వాలీబాల్ ఆడడానికి ఒకసారి వచ్చిందా?
ఆ గుణపం గోతులు ఎట్టమని వీడు సౌలు ఏడిసాడు ఎవడో. ఆ ఇంటి కూడా ఎవడో గుణపం గోతులు ఎట్టమని వీడు సౌలు ఏడిసాడే.
ఒరే చైతన్య ఎవరు గణేశుడు గణేశుడు తెలుసా? గణేశుడు అవన్నీ ఓకేనా? అవన్నీ
అవన్నీ
ఓకేనా?
ఈసారి ఆడి దగ్గర ఉన్నది ఏదో టెడేస్తారు చూసుకో, దగ్గర దగ్గరగా పడుకోనా కనుక.
నీతో నేను మాట్లాడలేదు.
నేను నీతో అంటలేదే, పక్కన ఎవరితో అంటలేదు. నీకే కనెక్ట్ అయిపోతున్నాయి అన్ని, నీకే కనెక్ట్ అయిపోతున్నాయి.
నీతో అయితే మాట్లాడలేదు.
గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తగులుతున్నాయి.
నువ్వు అనవసరంగా నువ్వు అనవసరంగా జాయింట్ రిక్వెస్ట్ పెట్టు ఒకసారి ఆగురే. అనవసరంగా జాయింట్ రిక్వెస్ట్ పెట్టుకున్నావు, ఇప్పుడు కంటెంట్ వస్తుంది నీ మీద. తమిళ ఏంటంటే తెలుసా, చిన్న వీధి కుర్రోడు ఎయిటీన్ ప్లస్ అని ఇచ్చేసి
అరే ఇచ్చి నాకు అలాంటి తొక్కల తమ్ముళ్ళు అవసరం లేదు కానీ. అరే నువ్వు ఏ క్లాస్ చదువుతున్నారు తమ్ముడు? ఇంటరో డిగ్రీ ఫస్ట్ ఇయర్. ఆడి వయసుకి మా అమ్మమ్మ ఆడు ఎక్స్ట్రా లాడు
అంతే.
కాదు హిందీ వచ్చు కదా, ఒకసారి ప్రిన్సిపల్ ఏంటో ఒకసారి చెప్పవా నాకు?
అది కాదు ఒకసారి వీడికి బ్రో ఒకసారి వారే వారే ఒకసారి బయటికి వెళ్రా నువ్వు ఇక్కడ అంటున్నాడు.
వారే ఒకసారి బయట ఎవడో వస్తున్నాడంట. ఆల్రెడీ అతుక్కొని ఉంది, ఇక్కడ కూడా అతికించుకుంటారు.
ఆడింది మనకు అర్థం కాదు. డాన్ రిక్వెస్ట్ పెడుతున్నాడు.
వారియర్ ఒకసారి వెళ్ళరా.
నేను యాడ్ చేయలేదు.
ఒకసారి వెళ్ళరా, ఒకసారి వెళ్ళు.
వీడు చెయ్యి వణుకుతున్నట్టుందో, దేని మీద పడి దాన్ని మెల్లగా ఎట్టమన్నాన్ని గట్టిగా ఎడుతున్నట్టున్నాడు. వీడికి ఏది నొక్కలు దానికి ఏదో నొక్కేస్తున్నాడు. వారియర్ ఒకసారి బయటకు వెళ్తావా? సొల్ల ఎలా గుండెపోతే వెళ్తా, ఆర్గ్యుమెంట్ చేయకూడదు.
ఇప్పుడు ఏంటి కావాలో చెప్పు. మేము అసలు ఆడే అన్నాం చెప్పాలంటే.
నాలుగు గంటలకి రూమ్ ఆడదాం రేపు.
రూమ్ ఆడు నేను.
నువ్వు నువ్వు అయితే నువ్వైతే మా మా ఇదిలో పుట్టినోడు రెండు రెండేళ్ళు ఉన్నవాడు కూడా కొడతాడు నిన్నైతే. మా ఇదిలో ఇప్పుడు పుట్టినోడైనా కొడతాడు నిన్నైతే.
బ్రో బీవీఎస్ గిల్డలో వచ్చారు వస్తావా?
ఏ గిల్డలో వచ్చిన పర్లేదు వస్తానే. ఏం చేస్తారు ఇప్పుడు?
రేపు సాయం రేపు సాయంత్రం నాలుగు గంటలకి రూమ్ పెట్టు బ్రో, ఎవరినైనా తీసుకురా.
బ్రో నేను చెప్పింది
ఏంటి బ్రో? వాయిస్ కట్ అవుతుంది.
బీవీఎస్ ప్లేయర్ వచ్చాడు. బీవీఎస్ తెలుసా? యూట్యూబ్ ఛానల్ బీవీఎస్ గిల్డ్ తెలుసా?
తెలియదు బ్రో నాకు.
తెలీదు తెలీదు
తెలుసా?
తెలియదు బ్రో. బీవీఎస్ గేమింగ్
ఆ తెలుగు వచ్చాడికి తెలుగు వచ్చాడికి
రవాణి రవాణి టూ మిలియన్ రవాణి టూ మిలియన్
స్పీకర్ ఉంటాడు పక్కన ఎట్టు లవడా గిల్లు నాకు తెలియదు.
అన్న డీజే అన్న, వీళ్ళకి ఏంటంటే పాప వాళ్ళు పెద్ద ఆ పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలా కష్టపడి వెళ్తారన్న. ఇలా గుంటున్నా కూడా అందరూ కలిసి వాళ్ళ పరువు తీసి పడేస్తారు తెలుసా?
అది కాదు బ్రో, నేను నీకు ఏంటని ఇస్తాను, ఊరికి అలాగైపోతుంది. నీకు అసలు ఒకడు బయటకు వెళ్తారు ఇప్పుడు.
ఏంది బ్రో, ఉంది కదా బ్రో ప్లేస్.
బీవీఎస్ ప్లేయర్ అన్నా పర్లేదు ఆన్లైన్ లోకి.
యాడ్ చేయి మీ ఓన్ యాడ్ చేసి నువ్వు మీ ఓన్ హిందీ ఓన్ యాడ్ చేసి నువ్వు బయట దింగి ఆడ వస్తా చూద్దాం.
సరే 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 అదే తూ జల్దీ.
అవి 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 బ్యాచ్ కన్నా తెలుగు వచ్చా? అది రాదా?
రాదు, అంత హిందీ బ్యాచ్. ఈడు ఒకడే తెలుగు కూడా ఉన్నాడు అక్కడ.
దేనికి వెళ్ళారా? పానీపూరి చేయడానికి అమ్మడానికి రా.
అదే నువ్వు ప్యానల్ ప్యానల్ అంటున్నావు కానీ నిజం చెప్పాలంటే ప్యానల్ అయితే లేదు. నువ్వు ప్యానల్ అన్నా కూడా మేము ప్యానల్ ఇస్తాం. సరే అలాగైతే
సరే
ఆడదాం. నీ నీకు వైజాగ్లో పీతం చాటు తెలుసా
బ్రో? నేను కేజీఎఫ్ బ్రోతో మాట్లాడుతున్నా బ్రో.
బ్రో నీకు మంత్రిపాలెం మంత్రిపాలెం కాలనీలో నీకు ఎవరు తెలుసు చెప్పు.
అది నాకు ఎవరు తెలియదు, నేను అసలు గేమే అన్నావు అడుగు.
బ్రో నేను అడిగిన కుర్రోళ్ళు కాదు, ఆ వీధిలో ఎవరైనా పెద్దోళ్ళు ముసలోళ్ళు ఎవరైనా.
ఎవరు తెలియదు బ్రో నాకు. నేను ఇక్కడ బయట వేరే స్టేట్ లో ఉంటాను.
వేరే స్టేట్ లో ఉంటావులే, మీ ఇంటి పక్క వాళ్ళు కానీ ఎవరు తెలియదు అనుకోని. మాయా లేదంటే అప్పు.
నీకు ప్రాబ్లం ఏంటి అది ఒకసారి చెప్పు. నీకు ప్రాబ్లం ఏంటి అది?
నాకు ఏ ప్రాబ్లం అయిందో రెండవది మూడవది నాకేంది బ్రో, ప్రాబ్లం ఏం లేదు.
లేకుండా మాట్లాడారు తమ్ముడు. నేను తమ్ముడు తమ్ముడు అంటే లవడగట్ట ఏ మాట్లాడుతున్నావు నువ్వు.
నేను అనుకున్నాను నువ్వు వెనక్కి ఇక్కడ రాము వీళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు
అరే ఒకటి తమ్ముడు తమ్ముడు ఒకటి చెప్తాను నేను, అది ఎవడైనా సరే నీకన్నా చిన్నోడైనా పెద్దోడైనా అవతల ఒకడు అన్న తమ్ముడు అని మాట్లాడినప్పుడు నువ్వు అదే రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి. అర్థమైందా? నువ్వు సరదా కాదు.
నీకు అసలు ఏదైనా మాట అన్నా చెప్పు.
అరే నువ్వేమన్నావు, అరే నువ్వేమన్నావో అవన్నీ నీకు నీకు అవి రేపు మీ ఇంట్లో వాళ్ళే వీడియో పంపిస్తారు నీకు, అని ఎవరిని ఏదో అన్నావు కదా అని చెప్పేసి చూసుకో, ఓకేనా?
అన్న నువ్వు ఇంకా మెత్తగా మాట్లాడి ఇవాళ లంజోడుకులు అందరూ మా ఊళ్ళో పడితే బాగున్నా.
నాకు రాదు బ్రో అలాగా తిట్టుకోవడాలు అన్ని గొడవలు నాకు రాదు.
తిట్టుకోవడాలు కదా ఇక్కడ డైరెక్టర్ భలే ఉంటది. అమ్మడం మీద వచ్చింది.
నాకు వస్తే ఇలాంటి పిల్లబచ్చే వాళ్ళందరితో నేనెందుకు మాట్లాడతాను చెప్పు.
అలా దేవుడందరినీ మీ ఊరు కాసి ఆ ఊరు కాసి ఆడతారు లవడగలందరినీ హిందీ పూకలతో తిట్టించుకోవడానికి.
ముందు ఈ వారియర్ గాడు ఓ పిల్లబచ్చగాన్ని యాడ్ చేసి పిల్లబచ్చగాడితో పిల్లబచ్చ అవుతాడు.
ఎందుకు తమ్ముడు చెప్పరా, నాలుగు గంటలకు ఆడదాం సరదాగా, అందులో ఏ గొడవ ఉండదు, ఎలా ఆడుతుండదు. బ్రహ్మస్వరం.
అరే వాళ్ళ అమ్మాళ్ళు ఎవరు రా, వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్పు సార్ వారియర్?
ఏం కానీ పేరెంట్స్ ఎందుకు చెప్పు?
ఒరే నేనే నువ్వేమన్నావో అది రేపు వీడియో వస్తుంది నీకు వాట్సాప్ లో, మీ అమ్మాయిలు పంపిస్తారు చూసుకో.
ఏమన్నా చెప్పు. నేను అసలు ఫ్రీ ఫైర్ ఆడుతానని ఇంట్లో తెలియదు.
అది తెలియపోతే నాకేట్రా బాధ, నాకు నాకేంటి బాధ చెప్పు. తెలియపోతే నువ్వు ఎంత జాగ్రత్త పడాలి చెప్పు. నువ్వు నువ్వు ఎంత జాగ్రత్త ఎవరిని పడతా ఇష్టం ఉన్నట్టు తెలియదు నువ్వు.
నీకేదన్నా చెప్పు నువ్వు.
నువ్వు ఏటన్నావు నీకు గుర్తు లేకపోవచ్చు, నాకు గుర్తుంది, రేపు వీడియోలో కూడా గుర్తుంటుంది నీకు చూసుకుంది. కానీ
నీకేదన్నా చెప్పు. ఆడు ఈడు అన్నాను, ఆడు ఈడు అన్నాను అంతే కదా.
ఆడి అన్న తర్వాత ఇంకే ఇంకేమన్నావు కూడా తెలుసులే. రూమ్ అయిన తర్వాత నువ్వేమన్నావురా?
పని నీకేట్రా?
అరే తమ్ముడు
నీ బ్రోతో మాట్లాడుతున్నాను నేను. ఇక్కడ ఓపీ రామ్ ఎవరో ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడుతున్నాను.
అవునరా తమ్ముడు, ఒక నిమిషం ఒక్క నిమిషం నేను చెప్పింది అంటున్నా.
ఎందుకు వారి గారితో మాట్లాడుతున్నాను, వారి
నువ్వు నువ్వు ఆర్యర్ గారితో మాట్లాడినా, రామ్ గారితో మాట్లాడినా, నాతో మాట్లాడినా నేను తమ్ముడు అన్నాను. ఎవరా నీకు తమ్ముడు అంటే నేను గోదబచ్చా అన్నాను. అప్పుడు ఏమన్నావు? ఏందిరా మాట, మాకు రావా బూతులు? కానీ ఎందుకు మా మీలాగా? అరే నువ్వు అనలేదు అనుకోరా, నేను రికార్డ్ నేను లైవ్ ఆపేయచ్చు కానీ రికార్డ్ పెట్టుకున్నాను ఆల్రెడీ. నేను రూమ్ అయినప్పటి నుంచి రికార్డ్ పెట్టుకున్నాను. నీకు క్లియర్ గా మీ వాయిస్ కూడా వినిపిస్తుంది అందులో, అర్థమైందా?
నీ అనే అనలేదు.
నీకు అన్నావు లేదు, నీకు రేపు పొద్దున్న వీడియో వస్తుంది ఫోన్లో. నేను నేను ఒప్పుకుంటున్నాను అనలేదు, వీడియోలో చూసి చెప్- చెప్పుకున్నాను కానీ నువ్వే. కానీ నీకు అంత నోడుదోలు ఎందుకు తమ్ముడు, మాకు రావా తిట్లు. కాకపోతే మేము అలా నీలాగా ఎలా పడితే అలా తిరగలేదు, అది అర్థం చేసుకో, ఓకేనా? నీకు ఎవరు మాట్లాడినా అది నేనైనా నీకు తెలియదురా, అన్నవాడికి ఎవ్వరికి తెలియదు.
తెలియదు.
నువ్వు ఇంట్లో తెలియకుండా ఫ్రీ ఫైర్ ఆడుతున్నావో ఏం ఆడుతున్నావు నాకు ఎందుకు? అరే
మాట్లాడుతున్నావు నువ్వు సొలగడివి. అలా అంతే బజ్జీలు అమ్మేసి నాకేం తెలియదు అంటారు.
తిట్టిన తిట్లన్నీ తిట్టేశాడు. నేను ఏమన్నాను అసలు నీకు అని? నువ్వు అన్నాను కదా ఎవరన్నా నువ్వు ఎందుకు అలా అంటావు? తిట్లు ఎందుకు తిడతావు నువ్వు? ఎవడన్నా తిట్టాడు నిన్ను?
ఏ ఊరు అన్నాడిది?
మా ఊరే, మా వీధేనంట లంకెలపాలెం.
లంకిల్ప ఇక్కడే.
ఆ మా ఊరే అని చెప్తున్నాను కదా.
అమ్మ
కళ్యాణ్ వచ్చాడు అప్పుడు మా ఇల్లు ఓపెనింగ్కి. కళ్యాణ్ తెలుసు?
అలా అయితే ఒకసారి కలాల్సిందే తమ్ముడిని. ఎక్కడదే కదా
కళ్యాణ్ IT college తెలుసా నీకు?
తెలుసు తెలుసు, లంకెలపాలెం ఎందుకు తెలియదు నాకు?
IT college దగ్గర నుంచి మా ఇల్లు అంతా కాదు, త్రీ హండ్రెడ్ మీటర్స్ అంతే.
అయితే కలాల్సిందే తమ్ముడిని. ఎప్పుడు వస్తా తమ్ముడు?
నేను అసలు రాయను.
నువ్వు రావలేరా రే తమ్ముడు? రేపు మీ ఎవరికి వీడియో పెట్టిన తర్వాత నువ్వు అర్జెంట్గా ఇంటికి ఎప్పుడో వస్తావులే కానీ.
ఆ ఇంటి వాడు ఎప్పుడు
అరే ఇంకా నీతో మాట్లాడే ఇంట్రెస్ట్ పడలేదు. అరే వారి వీళ్ళ పేరెంట్స్ అడ్రస్ నాకు పెట్టరా, రేపు మా ఊరిని పంపిస్తాను, నేను మా అమ్మని పంపిస్తాను. ఇక్కడ తోలేట తీసుకున్నా అక్కడ ఇక్కడ ఫ్రీ ఫైర్ ఆడుకుంటే పబ్జీ ఆడుకుంటే మనకి ఎందుకు పక్క. వెళ్ళి హండ్రెడ్ కే సబ్స్క్రైబర్తో ఫైవ్ స్టార్తో ఆడుకోరా తమ్ముడు. బాయ్ బాయ్, అయిపోయింది నీతో డిస్కషన్ కూడా ఎంతసేపు వేస్ట్ ఆఫ్ టైం.
నీతో మాట్లాడి పక్కన పోటీ.
వెళ్ళిపో బాయ్. రేపు తెలుసు, రేపు తెలుసుకోది మీ ఇంట్లో, ఓకేనా?
ఏ ఫోన్ ఛార్జింగ్ కొట్టేది ఛార్జింగ్ పెట్టుకొని చూస్తున్నాను రా.
ఫోన్ చేయను.
అరే వాడాడు ఆడు ఏక కూడా పీకలేదు, ఏం భయపడదు, ఓకేనా? ఎవడేం పీకినా చూసుకోవాలి తర్వాత.
ఇన్స్టాలో ఒకసారి ఫోన్ చేయను.
ఆడు ఏదో బెదిరిస్తున్నట్టున్నాడు ఆడు, ఫోన్ చేయరు ఫోన్ చేయరు ఫోన్ చేయరు. నువ్వు దానికి ఏం భయపడిపోక, అర్థమైందా?
ఓకే.
నీకు ఏమన్నా నేను ఎవడన్నా ఏమన్నా అంటే నాకు ఫోన్ చేయి, నేను వీడియో ప్రూఫ్ పంపిస్తాను నీకు.
మన కాలనీ అన్ని.
సో గైస్ పార్ట్ వన్ అయితే ఇక్కడతో క్లోజ్ చేస్తున్నా. అండ్ లెంత్ బాగా ఎక్కువైపోయింది కదా, ట్వంటీ మినిట్స్ ఆల్రెడీ దాటింది. అండ్ పార్ట్ టూలో అయితే ఇంకొంచెం మసాలా యాడ్ చేసి చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది. అండ్ తిట్టుకున్నారు, చాలా చాలా ఇష్యూ అయింది, చాలా కామెడీ కామెడీగా ఉంటుంది అదైతే. సో ఇక్కడ వరకు చూసారంటే ఖచ్చితంగా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. అండ్ పార్ట్ టూ కూడా త్వరలోనే మీకు అప్లోడ్ చేసేస్తాం, మేబీ రేపు ఆర్ ఎల్లుండు. అండ్ పార్ట్ టూ కూడా మంచిగా రెస్పాండ్ అవ్వండి అన్న. సో గైస్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అండ్ పార్ట్ టూ కోసం అయితే వెయిట్ చేయండి, త్వరలోనే మీ ముందుకైతే వచ్చేస్తుంది. ఇంకా వీడియో అయితే అయిపోయింది. Bye bye guys, see you, tata, have a nice day.